హలో అండి, హాయ్, నమస్తే. Welcome to my channel Sravs beauty and home. So ఇప్పుడు బిజినెస్కి సంబంధించిన వీడియో ఉంటుంది, నెక్స్ట్ Vlog కూడా ఉంటుంది, చూడండి. చాలామంది చాలా చాలా రకాల క్వశ్చన్స్ అన్నీ కూడా వేశారు నన్ను. నేను ఈ వీడియోలో మీ క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే ఇస్తాను అనమాట. సో వీడియో మొత్తం కూడా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు ఎవరికైనా ప్యూర్ పట్టు శారీస్, ఒక మంచి బిగ్ బోర్డర్ శారీస్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. ఒక మంచి బ్రాండెడ్ క్వాలిటీ శారీస్ అండి, ఫుల్ షైనీ శారీస్. సో ఇవి మీరు ఎక్కడైనా షోరూమ్కి వెళ్ళి తీసుకోవాలి అనుకుంటే మీకు 5,000 6,000కి తప్పించి తక్కువకి దొరకవండి ఇంత మంచి షైనీ శారీస్ అన్నీ కూడాను. ఒకవేళ మీకు ఈ శారీస్ ఏమైనా ఇప్పుడు నేను చూపించే ఏమైనా కావాలి అనుకుంటే ఇక్కడ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ వాట్సాప్కి మీరు మెసేజ్ చేస్తే సరిపోతుంది. I mean screen shot పెడితే సరిపోతుందండి. ఇది వచ్చేసి pink and light white colour combination, చాలా చాలా బాగుంది. అంటే సిల్వర్ జరీలాగా వస్తుందన్నమాట. అక్కడ చూసారా, ఫుల్ వీవింగ్ శారీ అండి. అసలుకి రియల్గా కూడా చాలా చాలా బాగుంటుంది, ఫోటోలో ఇంకా బాగుంటుంది. అలానే మీకు వీడియోలో ఎలాగైతే ఉందో సేమ్ అట్లానే వస్తుందండి శారీ అయితే. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ప్రైస్ వచ్చేసి 2000 అండి శారీ. మీకు కావాలి కాబట్టి చాలామంది అంటే మేము ఇంత పెట్టి ఆన్లైన్లో తీసుకుంటున్నాము, కనీసం మాకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇవ్వరా అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారండి. సో అందుకు నేను ఈ శారీకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. బట్ నాకు పడ్డదానికి నేను పెట్టిన ప్రైస్కి అది చాలా తక్కువే అని చెప్పొచ్చండి. ఎందుకంటే పట్టు శారీస్ కాబట్టి, అది ఆన్లైన్ కాబట్టి నేను ఎంతో ఆచితూచి ఆలోచించి ఎంతో తక్కువ ప్రైస్ అయితే పెట్టాను. సో ఫస్ట్ మనం స్టార్టింగ్ కదా, కొంచెం ఎక్కువ బడ్జెట్ ఉన్న శారీస్, సో అందుకే నేను కొంచెం తక్కువ ప్రైస్ అయితే పెట్టానండి. నార్మల్గా మీరు ఈ శారీస్ ఎక్కడైనా వేరే చోట తీసుకోవాలనుకున్నా 4K 5K అలా ఉంటుందండి. జస్ట్ ఇంకా మీరు షోరూమ్కి వెళ్ళి తీసుకోవాలన్నా కానీ ఇంకా రేట్ ఎక్కువే ఉంటుందన్నమాట. సో ఈ శారీలో మనకి బ్యాక్ ప్యాకింగ్ వస్తుందండి, చూసారా, జిప్ ప్యాకింగ్ వస్తుంది. శారీ కలర్స్ అన్నీ చూపిస్తున్నా. ఫస్ట్ నేను వేర్ చేసిన sari pink and silver colour. So అలానే ఇది వచ్చేసి violet and silver colour sari. లోపల బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు కదా. బ్లౌజ్ ఎలా వస్తుందంటే సేమ్ శారీ ఎలా ఉందండి, సిల్వర్. సో సిల్వర్ ఎలా ఉంది, సో అట్లానే ఇక్కడ కిందన బోర్డర్ ఉంది కదా, ఆ బోర్డర్ హ్యాండ్స్కి వస్తుందన్నమాట. సేమ్ అట్లానే ఉంటుంది బ్లౌజ్ కూడాను. సో ఏంటంటే ప్రతిదానికి నేను ఓపెన్ చేస్తే ఈ పట్టు శారీస్ కదండి, మడతలు సరిగ్గా రావన్నమాట. ఎదుటి వాళ్ళకి పంపించేటప్పుడు అపీరెన్స్ కరెక్ట్గా ఉండదు. బ్లౌజ్ లోపల చాలా బాగుంటుందండి. ఈ బిగ్ బోర్డర్ ఉంది చూసారు, ఈ బిగ్ బోర్డర్ వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్కి అయితే హ్యాండ్స్కి. అలానే చుట్టు తిరుగుడు నార్మల్గా మీకు ఇక్కడ సిల్వర్ కలర్ ఉంది కదా, సో ఆ కలర్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది.
ప్రైస్ కానీ అంతా కూడా రీజనబుల్ అండి. చాలా సాఫ్ట్ క్లాత్ అండి. మీకు ఏదో పిచ్చి పిచ్చి క్లాత్ వస్తుందని మాత్రం అనుకోవద్దు. సో దీంట్లో వచ్చింది ఓన్లీ 3 కలర్స్ అండి. ఒకటి వైలెట్, ఒకటి పింక్, ఒకటి గ్రీన్. సో ఈ 3 కలర్స్లో మీకు ఏమైనా నచ్చితే నాకు వాట్సాప్కి పిన్ చేసేయండి, ఓకేనా అండి. అన్నీ కూడాను మంచి మంచి డిజైనర్ పీసెస్ లాగా ఉన్నాయండి. అంటే క్వాలిటీ అయినా ప్రైస్ అయినా కానీ చాలా బాగున్నాయి. నేను 2000కి వేరే శారీ అయితే చూశానండి, అంటే వేరే షాప్స్లో. అసలుకి ఎలా ఉంటాయంటే బోర్డర్ అసలుకి బ్రైట్గా అనిపించదు, ఏదో జస్ట్ లైట్గా చీప్గా అలా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇవి మాత్రం నేను ఎంతో ఆచితూచి ఎంతో సెర్చ్ చేసి అయితే తెప్పించానండి ఇవి. సో ఎంతో ఇష్టంగా ఆర్డర్ చేసి తెప్పించాను. అంటే నేను నాకు వేసుకునేటట్లు ఆర్డర్ చేసి తెప్పిస్తానండి. ఈ యోమిక నా పక్కన వచ్చి కూర్చొని నాకైతే కబుర్లు చెప్తుంది. కొంచెం జలుబు చేసింది యోమికాకి, కానీ చాక్లెట్లు అడిగి ఇప్పించుకొని తినడం, చాక్లెట్లు కనిపిస్తే చాలు అలానే తినడం అలానే చేస్తుంది అనమాట. సో ఈ గ్రీన్ కలర్ కూడా చాలా బాగుందండి. అంటే మొత్తం అంతా మనకి థ్రెడ్ వీవింగ్ అండి. పట్టు శారీస్ అంటే మీ అందరికి కూడా తెలుసు కదా, మొత్తం అంతా వీవింగ్ ఉంటుంది అని చెప్పి. అందులో ఈ శారీస్ ఏంటి అంటే ఫుల్ షైనింగ్ శారీస్ అనమాట. ఈ షైనింగ్ దాంట్లో నాకైతే చాలా బాగా నచ్చింది. పైన వచ్చేసి సిల్వర్, కింద వచ్చేసి మంచి బ్రైట్ కలర్ రావడం వల్ల చాలా బాగుంది. మీరు ఇంకా దీనికి మగ్గం వర్కులు అవి కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే హ్యాండ్స్కి మంచిగా ఒక బ్రైట్ బిగ్ బోర్డర్ వచ్చింది కాబట్టి సో అలా ఏమీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్గా స్టిచ్చింగ్ చేయించుకొని ఏదైనా ఒక చిన్న డిజైన్ అయినా వేయించుకోవచ్చు, లేకపోతే నార్మల్గా అలానే వేయించుకోవచ్చు అనమాట. అలానే వేసేసుకోవచ్చు. మంచిగా పార్టీ వేర్ అండి, పెద్ద పెద్ద ఫంక్షన్స్కి అలా కట్టుకోవడానికి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. సో ఇంకా మనం మన వ్లాగ్లోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నానండి tomato rice. చాలామంది tomato rice చేసుకుంటూ ఉంటారు కదా, నేను కూడా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఎప్పుడైనా నాకు మంచిగా స్పైసీగా తినాలనిపించినప్పుడు చేసుకుంటూ ఉంటానండి. చాలా బాగుంటుంది, నాకు బాగా ఇష్టం అన్నమాట. ఓయ్ ఓయ్ అమ్మ అను, అమ్మేది అమ్మ, అమ్మ చెప్పు, మమ్మ మమ్మ అనిద్దండి అది. చాలామంది అంటే Vlog చూస్తూ ఉండండి, మాట్లాడదాం. ఎలా చేస్తున్నానని కూడా ప్రిపరేషన్ చూడండి. ఈ నాన్ స్టిక్ ప్యాన్ తీసేసిన తర్వాత ఈ ప్యాన్ యూజ్ చేస్తున్నాను కదండి, ఇండస్ వ్యాలీది, చాలా మంచిగా యూస్ఫుల్ అవుతుంది. బట్ దీని పొయ్యి దగ్గరే ఉండాలండి, ఎందుకంటే ఇది స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి మాడిపోతుందన్నమాట. అలానే మాడపెట్టాను చూడండి, నేను గిన్నె మొత్తాన్ని చాలాసార్లు మాడపెట్టాను. సో నన్ను నిన్న చాలా క్వశ్చన్స్ అడిగారండి. నేను ఆ క్వశ్చన్స్ అనేది ఒక వీడియోలో ఆన్సర్ చేయలేను, కానీ ఇంకా ఇప్పుడు నేను బిజినెస్ వీడియో పెట్టాను కదా, నేను నీట్గా రెడీ అయ్యి పెట్టాను కదండి. సో దానికి కూడా నన్ను అడుగుతారు, ఇంత నీట్‌గా రెడీ అయ్యావు, ఇలాంటి సిచ్యువేషన్‌లో నీకు ఇవి అవసరమా? సంథింగ్ ఈ క్వశ్చన్స్ అన్నీ అడుగుతూ ఉంటారండి. బిజినెస్‌ని పర్సనల్ లైఫ్‌తో ముడిపెట్టకండి దయచేసి. బిజినెస్‌ని బిజినెస్‌లానే చూడండి, పర్సనల్‌గా తీసుకోవద్దు. దయచేసి చెప్తున్నానండి. ఎందుకంటే బిజినెస్‌లో మనం నీట్‌గా ఉంటేనే జనాలు మన దగ్గరికి వస్తారండి. జనాలు మన దగ్గర తీసుకోవడానికి ఇష్టపడతారనమాట. మనం కనుక నీట్‌గా లేకుండా ఎట్లా పడితే అట్లాగా పిచ్చి పిచ్చిగా ఉన్నామనుకోండి, సో అది మంచిగా ఉండదండి. సో అందుకే నేను ఏది శారీ తీసుకొచ్చినా కానీ పర్ఫెక్ట్గా నేను వేర్ చేస్తాను. వేర్ చేస్తేనే జనాలకు అర్థమవుతుంది, అప్పుడు జనాలు తీసుకోవడానికి ఇష్టపడతారు. అంతేగాని నేను ఏదో చూపించామన్నట్టు చూపించామని కాకుండా మంచిగా నీట్గా చూపించాలని నా ఉద్దేశం అనమాట. అందులో నాకు కూడా శారీస్ అంటే మంచి ఇంట్రెస్ట్ కాబట్టి నేనైతే అలానే షేర్ చేస్తానండి. ఇంకా మీరు ఏమనుకున్నా నాకు ఇబ్బంది ఏం లేదు. సో టొమాటో ప్యూరీ వేసుకోవాలండి టొమాటో బాత్లోకి. అలానే దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయాలి. ఆనియన్స్ మంచిగా వేగిన తర్వాత టొమాటో ప్యూరీ అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా దగ్గరికి ఉడకాలండి. ఇలానే మీరు మంచిగా ఒక కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. దీన్ని కర్రీలాగా చేసుకొని తినొచ్చు. అలానే మనకి చాలాసార్లు టొమాటోలు మంచిగా రేట్ ఎక్కువైపోతాయి కదా, అది ఇట్లాగ చేసేసుకొని ఒక పక్కన పెట్టుకొని మీరు రోజు కర్రీస్ చేసుకుంటారు కదా, ఆ కర్రీస్లో వేసేసుకోవచ్చు అనమాట. ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కొంచెం దగ్గరికి ఉడికిపోతుంది చూసారా. సో ఇలా ఉడుకుతా ఉన్నప్పుడు దీంట్లో పసుపు, ఉప్పు, కారం, పసుపు వద్దులేండి, tomato rice అనగానే కొంచెం రెడ్గా ఉండాలి కదా, సో అందుకు పసుపు అవసరం లేదు. చక్కగా మీరు మిగిలినవన్నీ యాడ్ చేసుకోండి. కొంచెం రెడ్డిష్ రెడ్డిష్ లాగా కనిపించాలి కదా, బట్ ఇది మాత్రం కొంచెం దగ్గరికి ఉడకాలి. కొంచెం ఎక్కువ మందికి చేసేటప్పుడే కొంచెం 4-5 టొమాటోలు యాడ్ చేసుకోండి. మీకు ఒక్కరికైతే 2 టొమాటోలు అయితే సరిపోతాయండి, అంతకంటే ఎక్కువ అసలు అవసరం లేదు. సో నిన్న నన్ను అడిగిన క్వశ్చన్స్లో ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, మీరు ఎందుకు ఇంత లేట్ చేశారు చెప్పడం, ఎప్పుడు చెప్పాల్సింది కదా. సో ఈ క్వశ్చన్ ఎక్కువగా అడిగారండి. సో ఏది అది నా చాయిస్ అండి, ఎప్పుడు చెప్పాలి ఏంటి అని చెప్పి అది నా చాయిస్ అనమాట. నాకున్న ప్రాబ్లమ్స్ని నేను చూస్ చేసుకొని ఇప్పుడు కూడా నేను అసలు చెప్పదలుచుకోలేదండి, నిజంగా చెప్తున్నాను. ఈ విషయం నేను అసలుకి సోషల్ మీడియాలో అస్సలు చెప్పాలనుకోలేదండి. ఎందుకంటే తెలియదండి, కొన్ని ప్రాబ్లమ్స్ అవి వస్తూ ఉంటాయన్నమాట. అవి ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది, నార్మల్గా ఉన్న వాళ్ళకి ఏమీ తెలియదండి. కానీ ఆ పిచ్చి కామెంట్స్, వెర్రి కామెంట్స్ తట్టుకోలేకే చెప్పాను. కానీ నార్మల్గా అయితే నేను అసలు చెప్పాలని అనుకోలేదన్నమాట. నేను నా ఫ్యామిలీ అసలుకి ఇలాంటి సెన్సిటివ్ విషయాలు చెప్పాలని అయితే అనుకోలేదండి. చెప్పిన దగ్గర నుంచి ఏంటంటే వాళ్ళు బాధపడుతుంది పట్టించుకోకుండా అది ఇది అని చెప్పి లా పాయింట్లు లాగుతూ ఉంటారనమాట. అందుకే నేనైతే చెప్పాలని అనిపించలేదండి నాకు. కానీ ఇప్పుడు చెప్పిన తర్వాత నాకైతే చాలా బాగా ఫ్రీగా ఉంది. ఎందుకంటే ఒక లేడీ ఒంటరిగా ఉంటుంది అంటే పిచ్చి పిచ్చి మొక్కలు, అది లేడీస్ అండి, జెంట్స్ కూడా కాదు. జెంట్స్ నిజంగా చెప్పాలంటే చాలా మంచి వ్యక్తులండి. ఎంత నీట్గా ఎంత మర్యాదగా పెడతారంటే కామెంట్స్ అయితే చాలామంది పిచ్చిగా పిచ్చిగా పెట్టేవాళ్ళని వదిలేయండి, మంచిగా పెట్టేవాళ్ళు జెంట్స్లో కూడా చాలామంది ఉన్నారండి. కానీ లేడీస్ అలా కాదనమాట. వేస్ట్ మొఖాలు, నిజంగా చెప్తున్నానండి, వేస్ట్ వేస్ట్ అంటే చచ్చే వాళ్ళని ఇంకా చచ్చిపోమని రెచ్చగొడతా ఉంటారనమాట. సో అలాగుంటుంది. నిన్న వీడియో పెట్టిన తర్వాత కొన్ని కామెంట్స్ చూశాను కదా, నేను ఏ కామెంట్ కూడా డిలీట్ చేయలేదండి. చాలా వరకు అన్ని కామెంట్స్ ఉన్నాయి, పాజిటివ్ ఉన్నాయి, నెగిటివ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ఒక్కటి కూడా నేను డిలీట్ చేయలేదు. అన్నీ సర్లే చూసుకుంటే చూసుకొని, మనం ఏం చేయనప్పుడు మనము రియాక్ట్ అవ్వాల్సినంత అవసరం కూడా లేదు కదా, అవసరం అంతకంటే లేదు. సో లేట్గా ఎందుకు చెప్పాను అనేది కూడా చెప్తాను వినండి. ఇప్పుడు మనమేమి సొంత ఇంట్లో ఏమి ఉండట్లేదండి. మీకు విషయం తెలుసా అండి, ఎవరైనా ఒక మెంబరు చనిపోయారు అంటే అద్దె ఇళ్లలో ఉండనివ్వరు. ఇది మీకు తెలిసే ఉంటుంది చాలా వరకు కూడాను. ఎవరో మహానుభావులు తప్పించి ఇంకెవ్వరూ ఉండనివ్వరండి, వెళ్ళిపోమని వెంటనే చెప్తారనమాట. సో ఈ అందరికి మీకు బాగానే తెలుసు. ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటారండి సామాన్లన్నీ వేసుకొని, పిల్లలతో సామాన్లు తీసుకుపోయి ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటారు? మనకంటూ ఒక ఓన్ హౌస్ ఉంటే ఓకే పర్లేదు, మన ఇంట్లో మనం బడుండొచ్చులే అనే ఒక ఇది ఉంటుంది. మనం ఉంటుంది వేరే వాళ్ళ ఇంట్లో. సో మన ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, అందరూ వాటికి సమ్మతిస్తారని నమ్మకం లేదండి. ఈ రోజుల్లో ఎలా ఉందంటే, బయట సిచ్యువేషన్ ఎలా ఉందంటే, చెప్పాను కదా నేను ఇందాక, వాళ్ళ దగ్గర చచ్చిపోతుంటే వాళ్ళ దగ్గర ఏమైనా డబ్బులుంటే లాక్కొని వెళ్ళే రకాలు కానీ వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసే వాళ్ళు ఎవరు లేరండి. అంత మంచితనాలు ఈ రోజుల్లో ఎవరికీ లేవన్నమాట. పిల్లలతో, చంటి పిల్లలతో ఎక్కడ ఇబ్బంది పడాలి? ఇంకొంతమంది అంటారు వీడియో పెట్టండి చనిపోయిన వీడియో అని చెప్పి అంటారు. అసలు మనుషులేనా అండి? మనుషులా జంతువులా నాకు అర్థం కాదు. జంతువుల్లాగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఎందుకు పెట్టాలి వీడియో అసలుకి? అలాంటి వీడియోస్ అసలు ఎందుకు తీసుకోవాలండి? చూసి బాధపడ్డానికి అలాంటి వీడియోస్ తీసుకొని? పిచ్చి మొక్కలు అర్థం కాదు, వెర్రి మొక్కలు అర్థం కాదు.
హలో ఫ్రెండ్స్, ఇలాంటి ఐస్ ఎప్పుడైనా చూసారా? ఎంత మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుందో చూడండి. బాగుంది కదా? బాగుందా? ఏం చేస్తున్నావి? ఇది ఇప్పుడే క్రీమ్ స్టోన్లో ఐస్ క్రీమ్ ఆర్డర్ చేశా. ఎందుకో బాగా తినాలనిపిస్తుంది. అసలు చూడండి అది. గగన్ పట్టుకో ఒకసారి దాన్ని పట్టుకోరా. బాగుంది. ఏంటి అది? ఏంటి?
ఓ చెల్లి చేతికి ఇవ్వు, చెల్లి చేతికి ఇవ్వు, చెల్లి వెయిట్ చేస్తుంది. చెల్లి చేతికంటే ఇవ్వు ఒకసారి. ఇవ్వ ఇవ్వ ఇవ్వంటే ఇవ్వు. అది చూడండి దూరంగా వెళ్ళిపోతుంది. అమ్మో పొగొచ్చేస్తుందిరా. ఈ ఐస్ నేను చూడటం అయితే ఫస్ట్ టైం అండి. జనరల్గా మన ఇళ్ళల్లో ఉంటుంది కదా, పెడితే కరిగిపోయిద్ది. బట్ ఇది స్మోక్ వస్తుంది. ఓ అబ్బో
అమ్మ చూస్తే పట్టుకొస్తే గుచ్చేస్తుంది.
గుచ్చేస్తుంది గుచ్చేస్తుంది. ఓంటే ఓంటది ఓంటది. అన్న పట్టుకున్నాడా?
ఇంక ఇక్కడ బయటికి వెళ్తున్నానండి. నేను ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళాల్సిందే, ఒంటరిగా వెళ్ళడానికి అవ్వదండి. పిల్లలిద్దరూ ఉంటారు కదా, గగన్కి ఇప్పుడు హాఫ్ డేస్. ఇంకా వీళ్ళిద్దరిని తీసుకొని వెళ్తుంటే నాకు ఇంకా చుక్కలు కనిపిస్తాయన్నమాట. కానీ ఇంక తప్పదు, జీవితం ఇలానే పయనం, జీవితం ఇలానే రన్ అవుతుంది. ఇంకా ఎలా చేంజ్ చేయాలన్నా కానీ చేంజ్ అవ్వదన్నమాట నా లైఫ్. సో అట్లాగా ఏమీ ఆలోచించకుండా అలా ఎలా మాట్లాడతారండి. సో అట్లా ఉంటుంది నార్మల్ అద్దె ఇల్లు కాబట్టి. సో కొన్ని కొన్ని విషయాలు కొన్నాళ్ళు సైలెంట్గా గమ్ముగా ఉంటేనే బాగుంటుందని నా ఒపీనియన్ అండి. తర్వాత మేము కొన్ని రోజులు ఆగిన తర్వాత ఓనర్స్తో అట్లాగా షేర్ చేసాము. సో అంతా వాళ్ళంతా వచ్చి మంచిగా మాట్లాడారు. నిజం చెప్పాలి అంటే మా ఓనర్స్ చాలా మంచి వ్యక్తులండి, చాలా గుడ్ పర్సన్స్ అన్నమాట మా ఓనర్స్. మంచిగా వచ్చి మాట్లాడడం కానీ, ఏమన్నా మీకు ఏమన్నా అవసరమైతే చెప్పండి, మీరేమి ఇబ్బంది పడకండి అని మాట్లాడడం కానీ, సో అలా చెప్పడం జరిగింది. సో ఇంకా ఆ తర్వాత నేను బాగా ఆలోచించి, నేను చెప్పాను కదండి నేను చెప్పాలని అనుకోలేదు అని చెప్పి, ఇంకా తప్పదు తప్పదు, ఎప్పటికైనా తెలియాల్సిన విషయమే కదా, ఇదేమి దాచి మనం చేయాల్సిన విషయం కాదు కదా అని చెప్పి, సో ఇంకప్పుడు నేను ఇంక అందరినీ అడిగి మాట్లాడి, అప్పుడు నేను మా పేరెంట్స్ని కూడా అడిగి మాట్లాడి అప్పుడు చెప్పాను. కానీ ఇది వచ్చేసి గోల్డెన్ టెంపుల్ అండి, మణికొండలో ఉంటుంది, మా ఇంటికి దగ్గరలోనే, చాలామందికి తెలుసు. అప్పుడు ఇంకా నేను మీతో మొన్నటి రోజున రివీల్ చేశానండి ఆ విషయాన్ని, లేకపోతే నేను అసలు చెప్పాలని అనుకోలేదు. గుంట నక్క ముఖాలు కాచుకొని కూర్చుంటారు కదా, ఎప్పుడెప్పుడు ఎవరిని ఏ మాట అందాం. నిజంగా సంతోషంగా ఉంటే ఓర్చుకోలేరండి జనాలు, ఇది మాత్రం నాకు అర్థమైంది. ఇంత బాధల్లో ఉన్నా కానీ పొడుచుకు తింటున్నారనమాట పిచ్చి కామెంట్స్తో. వాళ్ళ ఇళ్ళల్లో జరిగితే తెలుస్తుంది, అలా అన్న వాళ్ళకి ఖచ్చితంగా జరుగుతుంది. సో ఎంత బాధతో ఈ మాటలు, సో ఎంతో బాధపడితేనో కొన్ని కొన్ని మాటలు మన నోటి నుంచి వస్తాయండి. నా నోటి నుంచి చాలా రేర్ అనమాట ఇలాంటి టాక్స్ అంతా కూడా రావడం. నేను ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉంటానండి. ఏదో నా పనేదో నేను చూసుకుంటా వెళ్ళిపోతానన్నమాట. పక్కన వాళ్ళు ఒకదాని గురించి పట్టించుకోను. కనీసం నేను ఇంట్లోంచి బయటికి కూడా వెళ్ళనండి, చాలా తక్కువ అనమాట వెళ్ళడం. అలాంటిది నా నోటి ద్వారా అలాంటి మాటలు రప్పిస్తున్నారంటే <smacks lips> కోపం వచ్చేస్తుంది అనమాట, ఫ్రస్ట్రేషన్ వస్తుంది. అసలే ఇప్పుడు నేను ఒక డిప్రెషన్లో ఉంటే ఇంకా నేను దాని నుంచి బయటపడలేదండి. నన్ను నేను బిజీ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా అట్లా బయటికి రావాలి అనే ఉద్దేశంతో. కానీ ఇలాంటి మాటలు నిజంగా చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంటాయి. ఎదుటి వాళ్ళు ఇంట్లో ఒక మనిషి, ఇంట్లో ఒక మగ మనిషి లేకపోతే ఆ ఫ్యామిలీకి తెలుస్తుందండి ఆ బాధ ఏంటి అని, ఆ కష్టం ఏంటి, ఆ బాధ ఏంటి అని చెప్పి. పిల్లలిద్దరిని ఒంటరిగా చూసుకుంటేనే తెలుస్తుంది అనమాట ఆ పెయిన్ అంతా. అన్నీ ఇంట్లో సౌకర్యాలు అన్నీ ఉండి ఈ మాట్లాడడం కాదండి. ఇలా అన్న ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా జరుగుతుందండి. వాళ్ళ లైఫ్లో ఇలాంటి పెయిన్ ఖచ్చితంగా పడతారనమాట. ముందే చెప్తున్నాను నేను, అనే ముందు గుర్తుపెట్టుకోవాలి. ఎవరినైనా ఒక మాట అంటున్నాము అంటే ఎందుకు మనం అనవసరంగా అంటున్నామని ఒకటి అర్థం అవ్వాలండి. ఎంత పిచ్చి మొఖాలు అంటే వెర్రి మొఖాలు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.